హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Padma. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. మనకంటే పెద్దవాడు ఒకడు ఉంటాడు. ఈ కథలో బాలీవుడ్ సీనియర్ యాక్టర్ దిలీప్ కుమార్ గారి ఆత్మకథ. హిందీ యాక్టర్ దిలీప్ కుమార్ గారు తన ఆత్మకథలో ఇలా రాసుకున్నాడు. ఒకసారి విమానంలో ప్రయాణిస్తున్నాను. సాధారణంగా నా పక్క సీటు వాళ్ళు నన్ను గుర్తుపట్టి ఎంతో హంగామా సృష్టిస్తుంటారు. కానీ నా పక్కన కూర్చున్న ఓ పెద్ద మనిషి అలా ఏమీ చేయలేదు. కిటికీలో నుండి చూస్తూ కూర్చున్నాడు. నేనే ఆయనతో మాట కలిపాను. ఇద్దరం టీ తాగాం. ఆయన కూడా నన్ను గుర్తించడం లేదేంటి అని అనుకున్నాను. సినిమాలు చూస్తారా అని అడిగాను. ఆయన ఎప్పుడైనా ఒకసారి చూస్తాను, నేను సినిమాల్లో పనిచేస్తాను అని చెప్పాడు. ఓహో అలాగా, ఏం చేస్తారు అని అడిగారు ఆయన. నటుణ్ణి అని చెప్పాను. ఆయన విని ఊరుకున్నాడు. ఆయన అంతకు మించి ఏమీ అడగలేదు. విమానం ల్యాండ్ అయ్యాక ఇక తట్టుకోలేక నా పేరు చెప్పాను, నేను దిలీప్ కుమార్ని అని. నేను జేఆర్డి టాటా అని అన్నాడు ఆయన. అప్పుడు అర్థమైంది నాకు, నువ్వు ఎంత ఎదుగు, నీకంటే పెద్దవాడు ఒకడు ఉంటాడు అని విర్రవీగటం సరికాదని ఈ సంఘటన నన్ను ఇంకా వినమ్రుడు చేసింది అని తన డైరీలో రాసుకున్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.